మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నుంచి తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నిన్న ఏదైతే గొలగాని హరివెంకట కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారో, మేము అదే సామాజిక వర్గానికి చెందినటువంటి నేను సామాజిక వర్గం బీసీ మహిళ అనేటువంటి మీరు ఏ రోజైనా 22 మంది యాదవ కార్పొరేటర్లు ఉన్నారు జీవీఎంసీ కౌన్సిల్లో, కనీసం వాళ్ళ వార్డుల్లో ఏ అభివృద్ధి పనులు కావాలని చెప్పి ఏ రోజైనా 4 ఏళ్లలో ఒక్కసారైనా సరే మీరందరినీ కూర్చోబెట్టి కానీ, లేదంటే వార్డుల వారీగా మీరు ఎప్పుడైనా పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వార్డులో ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, అభివృద్ధి సంబంధించినటువంటి అంశాలు ఏ రోజైనా మీరు చర్చించారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళల్ని అగౌరవపరుస్తున్నారనే విధంగా వైసీపీ చిత్రీకరిస్తుంది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ మహిళా మేయర్ని అడ్డం పెట్టుకొని ఒక కుట్ర కోణంలో రాజకీయం చేస్తున్నది తేటతెల్లం అవుతా ఉంది. నిజంగా మహిళా మేయర్కి మీరు గౌరవించినట్టయితే అసలు ఆమెకి సెల్ ఫోన్ ఇచ్చిన సందర్భం ఉందా? మేయర్ గారి నంబర్ మీలో ఎవరికైనా తెలుసా? ఒక్క కార్పొరేటర్ కానీ, ఒక అధికారికి కానీ, నగర ప్రజలకు కానీ మేయర్ ఫోన్ నెంబర్ ఎవరికైనా తెలుసా? మేయర్గా ఉన్న మీరు ఆ 4 ఏళ్ళు కూడా ఏ విజయసాయిరెడ్డో, ఏ సుబ్బారెడ్డో, ఏ కేకే రాజు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు పెట్టినటువంటి పనులు ప్రతిపాదనలు పెట్టి ఆమోదించేశారు. ఎప్పుడైనా మన కౌన్సిల్ చరిత్రలో కౌన్సిల్ సంబంధం లేని వ్యక్తులు పనులు ప్రతిపాదిస్తే వందల కోట్ల పనులు ఆమోదించిన చరిత్ర ఉందా? ప్రధానమంత్రి గారు వచ్చారు మీ ప్రభుత్వంలో, అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అప్పుడు ఇదే మేయర్ గారిని, మహిళా బీసీ మేయర్ని కనీసం వేదిక మీద గౌరవించి నగర ప్రథమ పౌరురాలని చెప్పి గౌరవించిన సందర్భం ఉందా మీకు? మేయర్ పీఠాన్ని అడ్డం పెట్టుకుని ఒక బీసీ మహిళ అని చెప్పి విశాఖ జీవీఎంసీ సంపదను మొత్తాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లూటీ చేశారు. మరి నిన్న మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఇదే బొత్స సత్యనారాయణ గారు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాళ్ళ షాడో మేయర్లు ఉన్నారు, బాణాల సీను, జిఎన్ శ్రీధర్ అందరూ ఉన్నారు. నిన్న వేదిక మీద ఉన్నటువంటి యాదవ కార్పొరేటర్ భర్తలు కూడా నిన్న అప్పుడు సత్యబాబు గారు మీటింగ్ లో ఉన్నారు. ఏంటండి వాళ్ళు మాట్లాడింది? జియాన్ శ్రీధరు నాకు మేయర్ గౌన్ వేసుకోవాలని అవకాశం ఇస్తా అన్నారు కదా, నాకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారని చెప్పి జియాన్ శ్రీధర్ అడిగితే అదే సమావేశంలో ఇదే పెద్ద మనిషి బొత్స సత్యనారాయణ గారు ఏదైతే బీసీ మహిళ యాదవ అని చెప్పి చెప్తున్నారో ఏమని మాట ఇచ్చారు? మేయర్ని 9 నెలలు సెలవు పెట్టి పంప కార్పొరేటర్లు నోరులు ఏమైనాయి అని చెప్పి అడుగుతా ఉన్నా నేను.
ఏదైతే నిన్న రాష్ట్ర మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, ప్రస్తుత విశాఖ మేయర్ గారు గొలగాని హరి వెంకట కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్లో మహిళకి, బీసీ మహిళకి అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నారు. గుడివాడ అమర్నాథ్ గారిని అడుగుతున్నాను, మీరు ఆ రోజు గాజువాక నియోజకవర్గంలో ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని, కార్పొరేటర్ని గాజువాక ఇన్ఛార్జ్గా పెట్టి, వైసీపీ ఇన్ఛార్జ్గా పెట్టి ఆయనకి సీట్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తే మీరు ఆ సీట్ ఎలా తనకి వెళ్ళిపోయారు? మీరు ఆ రోజు మీకు బీసీలు గుర్తురాలేదా? ఒక బీసీ నాయకుడే కదా ఆయన. వాళ్ళ నాన్నగారు ఈస్ట్లో వైసీపీ ఎమ్మెల్యేగా గతంలో పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి ఉంది. అదే సానుభూతితో జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక నియోజకవర్గం సీట్ ఇద్దామని ఆలోచనతో ఆయనకి అనౌన్స్మెంట్ చేస్తే దాన్ని అడ్డగోడగా వచ్చి గుడివాడ అమర్నాథ్ గారు మీరు ఆ రోజు తనకి వెళ్ళిపోయారు. అది మీరు చేసిన అన్యాయం కదా. అదేవిధంగా ఆ రోజు కూడా ఈ గొలగాని హరి వెంకట కుమార్ గారు మేయర్ గారు బీసీ కులాల వాళ్ళు ఇచ్చారు కదా, యాదవ్కి ఇచ్చారు కదా, పోనీ ఆయన అక్కడ చేస్తాడన్న ఆలోచన లేకుండా ఈవిడ కూడా అక్కడ పోటీకి వెళ్ళింది. మరి ఆ రోజు బీసీలు అటు తెలియదు ఈవిడికి, బీసీలకు అన్యాయం జరిగింది, మహిళలకు అన్యాయం జరిగింది మేయర్ గారు మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ ఎంతమంది ఎంపీలు కూర్చున్నారు, ఎంతమంది ఇన్ఛార్జీలు కూర్చున్నారు? ఓ మేయర్ గారు మీరు ఎక్కడ కూర్చున్నారు? ఆ రోజు బీసీ మహిళకి ఒక మేయర్ గారికి అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేస్తుంది పార్టీ అని చెప్పేసి కూటమి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ రోజు మీరు చేసే, మీరు ఆ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టుంటే ఇంకో విధంగా ఉండేది. బీసీ మహిళలకు అన్యాయం జరిగింది, ఒక మేయర్ గారికి అన్యాయం జరిగింది, మేము కోట్లాది రూపాయలు మీ వార్డులో అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు పెట్టుకొని ఉన్న బీసీ కార్పొరేట్ల కోసం కానీ ఉన్న బీసీ నాయకుల కోసం మీరు ఏం ఆలోచించారు మేయర్ గారు?
కోట్లాది రూపాయలు ఎందుకు వృధా ఉన్న ప్లేసుల్లో మీరు గుర్రాల పార్క్ అనే ఇంకోటి ఇంకోటి పెట్టి కోట్లాది రూపాయలు ఈరోజు దుర్వినియోగం చేశారు. కార్పొరేషన్ పరిధులు విశాఖ ఎక్కడి నుంచి కోస్టల్ కారిడార్ నుంచి హార్బర్ నుంచి తీసుకొచ్చి విశాలాక్షి నగర్ వరకు కొన్ని కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశారు. అవన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి త్వరలోనే. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఏదైతే, ఎందుకంటే కూటమి నాయకులు ఒకటే నిర్ణయించుకున్నారు, మీ పార్టీ సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా అభివృద్ధి నోచుకోలేదు వార్డులో, మాకు మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్ కానీ మాకు సహకరించలేదు, మేము పార్టీ మారుతాం, మాకు అభివృద్ధి కావాలి, కూటమిలోనైతే మాకు అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు వాళ్ళు స్వతహాగా వచ్చారు. ఎవరిని మేము భయపెట్టలేదు, ఎవరికి మేము ఆ డబ్బులు ఆశ చూపించలేదు. ఈరోజు వాళ్ళు ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు స్వతహాగా వచ్చిన ఈరోజు రాత్రి రాత్రి మీద మీకు ఎంత కావాలి మేము ఎంత ఇస్తాం, మీరు అటు వెళ్ళొద్దు, మా పక్క వచ్చేయండి అంటున్నారు. 4 సంవత్సరాలు చేయలేదు, ఈ సంవత్సరం మీరు చేయగలరా? మేము ఏదైతే మా ప్రభుత్వం అధికారం ఉంది, మమ్మల్ని నమ్మి మీరు అందరూ కూడా వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టుగా వాళ్ళకి మేము అన్ని విధాలుగా వార్డులో డెవలప్మెంట్ చేసేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. ఒకటి ఆలోచించుకోవాలి, ఏదైతే బీసీల కోసం మీరు ఉత్తరాంధ్రలోనే ఆ రోజు బీసీ నాయకులు యాదవ్ నాయకుల్ని మీరు తొక్కు పెట్టి ఈరోజు ముసలి కన్నులు కాలుస్తున్నారా? గుడివాడ అమర్నాథ్ గారు మీరు ఆలోచన చేసుకోండి. మీరు ఆ రోజు చేసిన తప్పులు ఈ రోజు మీకు శాపాలుగా ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో రేపు ఏదైతే అవిశ్వాస తీర్మానం ఉందో కూటమి నెగ్గుతుంది. మేము ఆ రోజు మీకు ఎవరైతే వచ్చారో మమ్మల్ని నమ్ముకుని వచ్చారో వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం.